భారతదేశ సైన్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా యాదవ రెజిమెంటును ప్రకటించి యాదవుల ఆత్మగౌరవాన్ని కాపాడాలని అఖిల భారత యాదవ మహాసభ నల్లగొండ జిల్లా అధ్యక్షులు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ అన్నారు. నల్లగొండ జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రేజ్ ఆంగ్ల రజ్ కలశ యాత్రను దేవరకొండ నుంచి బయలుదేరి గుర్రంపోడు మండలానికి చేరుకున్న సందర్భంగా గుర్రంపోడు చేరుకున్న వారికి ఘన స్వాగతం లభించింది.
ఉత్తరప్రదేశ్.
ఈరోజు రిజాంగ్ల రజ్ కలశయాత్ర భారత దాంట్లో భాగంగానే ఈరోజు నల్గొండ జిల్లాకు దేవరకొండ నుండి ప్రారంభమైంది. ఈ నల్గొండ జిల్లా దేవరకొండ, మల్లెపల్లి, గుర్రంపోడు, కనకల్, నల్గొండ పట్టణాన్ని చేరుకొని పాల్గొని తదనంతరం సూర్యాపేట జిల్లా ఈ కలశాన్ని అప్పచెప్పాల్సిన అవసరం ఉంది నల్గొండ జిల్లా తరఫున. కాబట్టి ఈ గుర్రంపోడు
నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు రెజ్లాంగ్ రజ్ కలశయాత్ర రాత్రి దేవరకొండ పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఈరోజు నల్గొండ జిల్లా యాత్ర మొత్తం ప్రారంభమై దేవరకొండలో ప్రారంభమై మల్లెపల్లి, గుర్రంపోడు, కనగల్ మీదుగా నల్గొండకు చేరుకొని క్లాక్ టవర్ దగ్గర జరిగే సమావేశంలో పాల్గొని తర్వాత సూర్యాపేట, కేతపల్లి వరకు కూడా ఈ యాత్ర నల్గొండ జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. అక్కడ సూర్యాపేట వాళ్లకు మీ కలశం అప్పచెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యాత్ర ఉద్దేశం ముఖ్యంగా 1962 సంవత్సరంలో భారత్ చైనాలో మధ్య జరిగినటువంటి యుద్ధంలో ఆ రోజు చైనా సైనికులు సుమారుగా వేల మంది ఉన్నప్పటికీ కూడా మన 120 మంది సైనికులు ఉన్నటువంటి మన ఒక బృందం దాంట్లో 114 మంది, దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే యాదవులు ఉన్నారు. అలా ఆ యాదవులు వీరమరణం పొంది వేలాది మంది చైనా సైనికులని అక్కడ వాళ్ళని చంపిన తర్వాతనే వీళ్ళు వీరమరణం పొంది ఆ రోజు ఒక ఈ దేశానికి చాలా ఒక భూమి ఒక ఇంచు కూడా మన భారతదేశానికి సంబంధించిన భూమిని ఇంచు తగ్గకుండా వాళ్ళ ప్రాణాలు అడ్డం పడి వారు చేసినటువంటి ఒక గొప్ప ఆ యుద్ధం అది. దాంట్లో ముఖ్యంగా ఆ యుద్ధ వీరులను స్మరించుకునే ఈ కార్యక్రమం ఈ ఉద్దేశం అన్నట్టు. ఇది దీంట్లో ముఖ్యంగా.
కరెక్ట్ ఉన్నారు ఇప్పుడు. ఒక మోతాదు మనుషులు ఉన్నారు. ఒక మోతాదు.
చేసేది అనేది ఏంది?